హాయ్, నేను మీ లక్ష్మీనండి. మీరు బాగున్నారండి? మేమైతే బాగున్నాము. మనం అందరం ఆ దేవుని దయ వలన బాగుండాలండి. ఈరోజు మన వీడియోలో అందరికి ఇష్టమైన కమ్మనైన సాంబార్ చేసి చూపిస్తానండి. సాంబార్ కొరకు ఐటమ్స్, ఈ ఐటమ్స్ ఏమేమి ఐటమ్స్ చూపిస్తానండి. టమాటా ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఆలుగడ్డ, క్యారెట్ ఒకటి, రెండు బెండకాయలు, ఒక చిన్న ముక్క దోసకాయ, ఇవి మునక్కాయలండి. ఇలాగ మునక్కాయలు మీకు ఇష్టమైతే చెక్కు తీసుకోండి, లేకపోతే చెక్కుతో వేసుకోవాలనుకుంటే వేసుకోండి. మేమైతే చెక్కు తీస్తాము. ఈ ముక్కలు కూడా, ఈ కూరగాయ ముక్కలు కూడా మీకు పొడు పొడు కావాలంటే పొడు పొడు కోసుకోండి. మేమైతే ఇలాగా మామూలుగా గుండ్రంగానే కొంచెం లావు లావుగా కట్ చేసుకుంటాము. ఇప్పుడు చింతపండు ఒక పెద్ద ఉల్లిగడ్డ అంత చింతపండు అండి. మనకు సాంబారుకు చింతపండు ఎక్కువనే పడుతుంది. ఈ చింతపండును వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. కందిపప్పు ఒక కప్పు, ఈ కప్పు కందిపప్పు కుక్కర్లో వేసి రెండుసార్లు వాటర్ పోసి కడిగేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వాటరు ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారము, ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని ఇది మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి మూడు విజిల్లు వచ్చిన తర్వాత వచ్చేంత వరకు ఉడకనిద్దాము. ఇలాగా మూడు విజిల్లకైతే మెత్తగా అయిపోతుందండి. చూద్దామండి ఉడికిపోయిందేమో. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. సాంబారుకు చాలా మెత్తగా ఉండాలి పప్పు. మనం ఒక పప్పు గుత్తి కానీ గరిటె కానీ పెట్టి ఇలాగ మెదుపుకుంటే మెత్తగా అయిపోతుందండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, చాలా మెత్తగా అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి రెండు స్పూన్ల నూనె వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని, ఈ నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసేసి ఇవి వేయించుకుందాము. ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇవి వేగే వరకు వేయించుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గనిస్తాము. ఇవి మగ్గిన తర్వాత కూరగాయ ముక్కలు వేసేసుకుందాము. ఇది గిన్నెలో చేసుకుంటే కొంచెం లేటుగా ఉడుకుతుందండి. కుక్కర్లో అయితే ఒకటే విజిల్కు ఉడికిపోతుంది. మీకు గిన్నెలో ఇష్టమైతే గిన్నెలో, కుక్కర్లో ఇష్టమైతే కుక్కర్లో చేసుకోండి. ఒక విజిల్ మనం పెట్టుకున్నామంటే సగం కూరగాయ ముక్కలు ఉడికిపోతాయి. ఇవి సగం కూరగాయ ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, సరిపడా సాల్టు, మీకు సరిపోతే తర్వాత వేసుకోండి మళ్ళీ సాల్టు. ఒక కారం ఒక స్పూను కారం, మనం పప్పు ఉడికేటప్పుడు సగం స్పూన్ వేసుకున్నాం కదండి, పచ్చిమిర్చి కూడా వేసాం కదా, సరిపోతుంది. ఇవన్నీ కలిపేసుకొని ఇవి కొంచెం మగ్గనీయాలి. ఇలాగా మగ్గిపోయినాయి చూడండి. ఇలాగ మగ్గిపోయిన దానికి ఇప్పుడు చింతపండు బాగా నా పిసికేసుకొని రసం తీసి పెట్టుకున్న చింతపండు పోసుకోవాలి. ఈ చింతపండు మనకు ఎక్కువనే పడుతుంది సాంబార్కు. పోసేసుకొని వాటరు ఈ గిన్నె వాటర్ పోసేసుకుంటున్నాను నేను. మీరు ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసేసుకోండి. ఇది కలిపేసి మూత పెట్టి సగం ఉడికే వరకు ఉడికించుకుందాము. ఇలా కలిపేసి మూత పెట్టేద్దాము. ఉడికిపోయిందేమో చూద్దామండి. చూడండి, సగం ఉడికిపోయింది. ఇలాగ సగం ఉడికిపోయిన తర్వాతనే పప్పు వేసుకోవాలి. పప్పు మనకు ముందు ఉడికి ఉంటుంది కదా, మన కూరగాయ ముక్కలు పప్పు ఒకసారి వేస్తే అంత బాగుండదండి టేస్టు. ఇవి ఎల్లిపాయలు పొట్టు తీసి చితగొట్టుకున్న ఎల్లిపాయలు సాంబారు ఉడుకుతుంటే వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలాగా ఇప్పుడు పప్పు పోసుకుందాము. ఈ పప్పు అంతా పోసేసుకొని కలిపి చూద్దామండి. చిక్కగా అయితే కొంత వాటర్ పోసుకోవాలి. ఇది మళ్ళీ ఉడకాలి కదా, సగమే ఉడికింది కదా, అందుకే వాటర్ పోసేసుకోవాలి. మరి ఈ సాంబారు మరి పలసగా మరి చిక్కగా కాకుండా మీడియంగా ఉంటేనే బాగుంటుందండి సాంబారు. కొంతమంది పలసగా చేస్తారు, అంత పలసగా చేస్తే కూడా అంత బాగుండదు. ఇలాగా ఇప్పుడు ఉడకాలి. ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. సాంబారు మరి చిక్కగా లేదు, పలసగా లేదు. కూరగాయ ముక్కలు ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు, మనకు పప్పుకు తగ్గట్టే ఉండాలి. ఇది ఎన్టీఆర్ సాంబార్ పొడి అండి. రెండు స్పూన్లు వేసుకున్నాను. కొత్తిమీర ఇది వేయించుకొని చేసిన సాంబార్ పొడే కదా, లాస్ట్కి వేసేసుకోవాలండి. బెల్లం రెండు స్పూన్లు బెల్లం వేసుకుంటే చాలా బాగా కమ్మగా ఉంటుందండి సాంబారు. మీకు ఇష్టం లేకపోతే మానేయండి, ఎందుకంటే మనకు హోటల్స్లో కానీ ఫంక్షన్లో కానీ బెల్లం వేసే చేస్తారు. బాగుంది సాంబార్ అని తింటాం కదా మనం, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు వేసి చూడండి. చూడండి కలిపేసుకొని ఇంతేనండి, చాలా కమ్మనైన సాంబారు మనకు తయారైపోయింది. చూడండి, మరి చిక్కగా లేకుండా మరి పలసగా లేకుండా ఇలా ఉంటేనే సాంబారు టేస్ట్ బాగుంటుంది. చాలా బాగుందండి. ఒక్కసారి మీరు చేసి చూడండి. ఇలా చేసుకున్న సాంబారు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగ నేను చేసినట్టు ఒక్కసారి చేసి చూడండి. చాలా కమ్మనైన సాంబారు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు.